Hi, hello, welcome to Indian Knowledge University. మనకు కానిస్టేబుల్కి సంబంధించి మహిళలకు దేంట్లో అవకాశం ఉంటుంది, ఎంత పర్సంటేజ్ అవకాశం ఉంటుంది అనే విషయాన్ని అయితే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో దాదాపుగా మనకు 7-8 రకాల డిపార్ట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది కాబట్టి సో ఇందులో మేము దేనికి ఎలిజిబుల్ దేనికి ఎలిజిబుల్ కాదని అయితే కొంత సందేహం అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దాని గురించి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇందులో మనం చూసుకుంటే సివిల్ కానిస్టేబుల్, అదేవిధంగా ఏఆర్ కానిస్టేబుల్, సిపిఎల్కి సంబంధించి, అదేవిధంగా టీఎస్ఎస్పి, ఫైర్ సర్వీసు, అదేవిధంగా వార్డర్లో మేల్కు సపరేట్గా వస్తుంది, అదేవిధంగా ఫీమేల్కు సపరేట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇన్ని రకాల పోస్టులలో మహిళా అభ్యర్థులకైతే మనకు వార్డర్ జైలుకు సంబంధించి అయితే సపరేట్గా రావడం జరుగుతుంది కాబట్టి ఇందులో కన్ఫ్యూజన్ అవసరం లేదు. మిగతా పోస్టులలో మనకు మహిళా అభ్యర్థులకు దేంట్లో ఎంత పర్సంటేజ్ ఉందనే విషయాన్ని అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు సివిల్ కానిస్టేబుల్ తీసుకుంటే ఇందులో అయితే మహిళా అభ్యర్థులకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏఆర్ కానిస్టేబుల్ తీసుకుంటే ఇందులో కూడా మహిళా అభ్యర్థులకు అవకాశం ఉంటుంది. మనకు సిపిఎల్ కానీ, మనకు సిపిఎల్ ఇక్కడ డైరెక్ట్గా మెన్షన్ కూడా చేయడం, సిపిఎల్ మెన్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు టీఎస్ఎస్పి కూడా మెన్ అని చెప్పి మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ కానిస్టేబుల్ కూడా మనకు మెన్ అని మెన్షన్ చేయలేదు, కానీ ఇందులో అయితే మహిళా అభ్యర్థులకు అవకాశం లేదు. మనకు అవకాశం ఉన్న పోస్టులు సివిల్, అదేవిధంగా ఏఆర్ మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. మహిళా అభ్యర్థులు ఈ రెండు కేటగిరీలో మాత్రమే పోటీ పడవలసి ఉంటుంది. ఇందులో కూడా సేమ్ నిష్పత్తి అయితే మనకు మహిళా అభ్యర్థులకు అనువర్తింపజేయడం లేదు. ఇందులో సివిల్ చూసుకుంటే 33% రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏఆర్ కానిస్టేబుల్ తీసుకుంటే మాత్రం 10% మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు సివిల్ చూసుకుంటే 100కి 33 పోస్టులు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏఆర్ కానిస్టేబుల్ అయితే 100 పోస్టులకి 10 పోస్టులు మాత్రమే మహిళా అభ్యర్థులకు కేటాయించడం జరుగుతుంది. సో కొంత అయితే తక్కువ రిజర్వేషన్ ఉన్నప్పటికీ ఎంతో కొంత అయితే మనకు మహిళా అభ్యర్థులకు కేటాయించడం కారణంగా కొంత ఉపశమనం అయితే అనుకోవచ్చు. సో వారికైతే 33% రిజర్వేషన్ అయితే ఓన్లీ సివిల్కే వర్తిస్తుంది. అదేవిధంగా ఏఆర్కి మాత్రము 10% మాత్రమే రావడం జరిగింది. ఏజీ విషయానికి వస్తే మాత్రం సో 18 నుంచి 22 సంవత్సరాలు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్ అయితే వారికి 5 ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో 22 + 5 27 సంవత్సరాల వరకు కానిస్టేబుల్ ఎగ్జామ్ సంబంధించి రాసుకోవచ్చు. మనకు ఏదైనా గవర్నమెంట్ స్పెషల్ కేటగిరీలో పాండమిక్ సిచ్యువేషన్ కానీ, లేదంటే నోటిఫికేషన్ డిలే అయింది కానీ, అట్లా ఏమైనా ఎక్స్ట్రా ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఇస్తే మాత్రం మరికొంత పెరిగే అవకాశం ఉంది. సో ముందు ముందు అయితే మనకు ఇచ్చే అవకాశాలు లేవు కాబట్టి మనకు 18 to 22 years మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. వీటికి రిజర్వేషన్స్ ఉన్నవారు వారికి సంబంధించి మినహాయింపు అయితే పొందొచ్చు. ఉంటుంది మెన్స్కైనా ఉమెన్స్కైనా ఇదైతే సేమ్ ఉంటుంది. మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మాత్రం మనకు ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ తోటి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మహిళా అభ్యర్థులకు సంబంధించి ఈవెంట్స్ విషయానికి వస్తే మనకు Women candidates అయితే 800 మీటర్స్ని 5 minutes 20 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. షార్ట్ పుట్ మాత్రం 4 kgs ఉంటుంది. దాన్ని మనం 4 మీటర్స్ లెంత్లో విసిరేయాల్సి ఉంటుంది. మనకు లాంగ్ జంపు 2.50 మీటర్స్ మనం దూకవలసి ఉంటుంది. ఇది ఓన్లీ మహిళా అభ్యర్థులకు మాత్రమే. సో మనకు మహిళా అభ్యర్థులు హైట్ విషయానికి వస్తే 152.5 centimetres height అయితే ఉండాలి. అదేవిధంగా scheduled tribes and aboriginal tribes in agency candidates ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి మహిళా అభ్యర్థులకైతే 150 సెంటీమీటర్స్ హైట్ ఉన్నా సరిపోతుంది. సో 2.5 సెంటీమీటర్స్ హైట్ అయితే తగ్గించడం జరిగింది. సో మిగిలిన వారైతే 152.5 సెంటీమీటర్స్ హైట్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇందులో ఏజెన్సీలో కూడా మనకు ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాదు, మంచిర్యాల, నాగర్ కర్నూలు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబాద్ అండ్ వరంగల్ డిస్టిక్లో ఉన్న ఈ ఏజెన్సీ క్యాండిడేట్స్కి మాత్రమే వర్తిస్తుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. చూసారుగా, ఇది మనకు మహిళా కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి ఎన్ని పోస్టులు కేటాయించే అవకాశం ఉంది, ఎంత పర్సెంటేజ్ ఉంది, అదేవిధంగా హైట్ ఎంత ఉండాలి, వాళ్ళకి ఈవెంట్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. కానిస్టేబుల్ సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. కావాల్సిన ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి.